యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర
గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో
హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
దానికి ఆయందు
దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత ఆ కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, క్రింటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు, కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపునెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపునెత్తుకొని నడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. బెతెస్దా ఒక అనబడినటువంటి ఒక కోనేరు ఉంది. కోనేరు అంటే సాధారణంగా ఒక ఎలా ఉంటుందంటే, కోనేరు అంటే మనకందరికి కూడా తెలుసు, పూర్వకాలంలో గుళ్ళల్లో ఉండేటువంటిది. గుడి చుట్టూ ఉంటుంది, మధ్యలో అది ఉంటుంది అనమాట. కోనేరు అంటారు దాన్ని. దాని పేరు ఏంటి అంటే అక్కడ బెతెస్దా అనేటువంటి కోనేరు అక్కడ ఉంది. ఈ కోనేటిలోకి పరలోకంలో నుంచి ఒక దేవదూత అందులోకి దిగి వస్తుంది. దిగి వచ్చినప్పుడు ఆ దేవదూత అందులో ఉన్నటువంటి నీళ్లను కదిలించింది అనమాట. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ నీళ్లు కదిలించబడినప్పుడు ఎవడైతే ఆ కోనేరులోకి ముందుగా దిగుతాడో వాడు ఎటువంటి రోగము గలవాడైనా కూడా ఆ రోగం అనేటువంటిది తగ్గిపోతుంది. అర్థమవుతుందా? ఒక కోనేరు ఉంది, బెతెస్దా అనబడినటువంటి కోనేరు ఉంది. ఆ కోనేటిలోకి పరలోకములో నుంచి దేవదూత ఆ కోనేటిలోకి దిగి ఆ కోనేరును కదిలించినప్పుడు ఆ కోనేటిలోకి ఎవడైతే ముందుగా దిగుతాడో వాడు స్వస్థపరచబడతాడు. అంటే వానిలో ఉన్నటువంటి రోగము మొత్తం కూడా పోతుందన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు మనం కొన్ని కొన్ని చోట్ల చూస్తూ ఉన్నాం, ఏం చేస్తారు? గుళ్ళ దగ్గరికి వెళ్ళి నీటిలో మునుగుతారు కదా. గుళ్ళ దగ్గరికి వెళ్ళి నీటిలో మునుగుతారు. దాంట్లో వల్ల ఏం ప్రయోజనం లేదు, వాటి వల్ల ఏ ప్రయోజనం అనేటువంటిది ఉండదు. అయితే ఇక్కడ ఆ కోనేరు పక్కన 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి కాచుకుని ఉన్నాడు అక్కడ. అర్థమవుతుందా? 38 సంవత్సరాల నుంచి అతను రోగముతో, లేకపోతే అతను పుట్టినటువంటి దగ్గర నుంచి అతనికి అంగవైకల్యం కానీ రోగం కానీ అదంతా కూడా ఉంది అతనికి. 38 సంవత్సరాల నుంచి కాచుకొని కూర్చుంటున్నాడు అక్కడ కోనేరు దగ్గర. అయితే అక్కడికి అందరూ వస్తున్నారు, రోగులు వస్తున్నారు, మరి రకరకాలైనటువంటి గుడ్డి వారు వస్తున్నారు, గుడ్డి వారు వస్తూ ఉన్నారు, ఊచకాలు చేతులు కలిగినటువంటి వారు వస్తున్నారు, అనేక మంది అక్కడికి వస్తున్నారు. అక్కడికి వచ్చి ఆ నీళ్లు కదిలించబడినప్పుడు, దేవదూత నీళ్లు కదిలించబడినప్పుడు అందులోకి దిగి స్వస్థత పొంది వారు మరల వారి ఇళ్ళకి తిరిగిపోతున్నారు. కానీ ఆ 38 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి అతను అక్కడే కూర్చుంటున్నాడు. అర్థమవుతుందా? అతడు కోనేటిలోకి దిగటానికి వీలు లేదు. అతను అంగవైకల్యంతో బాధపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాడు ఒక వ్యాధి కలిగి ఉన్నాడు, భయంకరమైనటువంటి ఒక వ్యాధి కలిగి ఉన్నాడు. వ్యాధులు కలిగినటువంటి వారు డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, ఎక్కడికెక్కడికో వెళ్తారు, ఎక్కడికెక్కడికో వెళ్తారు, అన్నీ కూడా చేస్తారు. అన్నీ కూడా చేసినప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి తగ్గదు, కొంతమందికి తగ్గిద్దా? తగ్గ, చాలా మందికి తగ్గదు. తగ్గనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు దేవుడి దగ్గరకు వస్తారు. కానీ ఈ వ్యక్తి అట 38 సంవత్సరాల నుంచి కూడా అక్కడే పడి ఉంటున్నాడు, ఆ కోనేరు దగ్గరే పడి ఉంటున్నారు. కానీ ఆయన్ని ఆ కోనేటిలోకి దించేవాడు ఎవడో కూడా లేడు. ఎవరు వాళ్ళే వస్తున్నారు, ఒక రోగంతో వస్తున్నారు, వాళ్ళ రోగాన్ని తగ్గించుకుంటున్నారు, వాళ్ళు మాత్రమే దిగుతున్నారు, వాళ్ళ బంధువులు మాత్రమే అందులోకి దించుతున్నారు తప్ప వీడిని ఎవడో కూడా దించే వాళ్ళు ఎవరు కూడా లేరు. హల్లెలూయా. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మనకి ఎవరు కూడా సహాయము చేయరు. బంధువులు చేయరు, చుట్టాలు చేయరు, స్నేహితులు చేయరు, ఎవరు కూడా చేయరు సహాయం మనుషులకి. ఎవరు చేస్తారంటే దేవుడు మనకి సహాయము చేస్తాడు. వాడు అక్కడే పడుంటున్నాడు, 38 సంవత్సరాల నుంచి అక్కడే పడుంటున్నాడు. ఎంతో బాధ, ఎంతో వేదన, ఎంతో కష్టం, ఎంతో కన్నీరు, ఎంతో దుఃఖం అతని యొక్క మనసులో, అతని యొక్క హృదయం అనేటువంటిది పూర్తిగా ఇరిగిపోయింది. హల్లెలూయా. అతనికి అంగవైకల్యం ఉంది, వ్యాధి ఉంది అతనికి, కానీ అతని హృదయము పూర్తిగా ఏమైపోయిందంటే దుఃఖముతో నిండిపోయింది, ఇరిగిపోయింది అతని యొక్క హృదయం.
ఆ బాధను చూసి యేసుక్రీస్తు ప్రభులవారు ఆయన దగ్గరకు వచ్చి ఆయన యొక్క బాధను చూసి అంటూ ఉన్నాడు, నీవు స్వస్థపరచబడుతున్నావా అంటే నువ్వు నీకు ఇష్టమేనా స్వస్థత పొందుకోవటం, నీకు ఇష్టమేనా, నువ్వు కోరుచున్నావా దాన్ని అంటే, అయ్యా నేను కోరుచున్నాను, నన్ను ఆ కోనేటిలోకి దించువాడు ఒక్కడు కూడా లేడు అని యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్తూ ఉన్నాడు ఆయన వ్యాధి కలిగినటువంటి వాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, ఇక నువ్వు బాధపడాల్సినటువంటి అవసరం లేదు, నీవు ఉన్న పాటున నీ పరుపు ఏదైతే ఉన్నదో దానిని ఎత్తుకొని నువ్వు పరిగెత్తు, నువ్వు నడువు అని ఆయనతో చెప్పగానే ఆయన ఏం చేశాడంటే లేచి వెంటనే నడిచాడు. హల్లెలూయా. అందుకనే దేవుణ్ణి మనం ఎప్పుడైనా సరే ఆశ్రయించటం చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి, దేవుడు మనల్ని కాపాడటానికి రెండు విధాలుగా ప్రయత్నిస్తాడు. అర్థమవుతుందా? రెండు విధాలుగా దేవుడు మనల్ని కాపాడటానికి ప్రయత్నిస్తాడు. ఆ రెండు విధానాలలో కూడా మనం మెలకువ కలిగి లేకపోతే దేవునిలో మనం రక్షించబడలేము. ఒకటో విధానం ఏంటి అంటే దేవుడు ఎటైనా చేసి మనల్ని ఆయన దగ్గరికి రప్పించుకుంటాడు. అర్థమవుతుందా? ఏదో ఒకటి చేస్తాడు. నువ్వు చూస్తాడు చూస్తాడు, నువ్వు రాకపోయినా ఏదో ఒకటి చేసి ఆయన నిన్ను ఆయన దగ్గరకు రప్పించుకుంటాడు. అర్థమవుతుందా? హల్లెలూయా. ఆయన దగ్గరికి నిన్ను రప్పించుకుంటాడు. అదొక విధానం, నిన్ను రక్షించడానికి అదొక విధానం. రెండవ విధానం ఏంటి అంటే, నువ్వు ఎంతగా రావట్లేదు అనుకో, నువ్వు అసలు ఎవరు చెప్పినా రావట్లేదు అనుకో, ఆయన డైరెక్ట్గా నీ దగ్గరికి, హల్లెలూయా, ఆయన దిగొచ్చేదాకా మనం ఉండకూడదు. ఆయన ఎప్పుడు దిగొస్తాడు తెలుసా? ఆయన చాలా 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 పూర్తిగా మొత్తం అయిపోయిన తర్వాత, శూన్యం, మన జీవితంలో శూన్యం అయిపోయిన తర్వాత ఆయన అప్పుడు దిగొస్తాడు. చివరికి ఆయన దిగొచ్చేదాకా మనం రావాలి ముందు. మనం ముందు వస్తే ఏమవుతుందంటే మన జీవితానికి మేలు జరిగింది. కొన్ని కష్టాల నుంచి, కొన్ని బాధల నుంచి, కొంత వేదన నుంచి మనం తప్పించుకోవచ్చు. ఎప్పుడు? దేవుడి దగ్గరికి మనం ముందు వచ్చినప్పుడు. ఆయనే డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చాడు అనుకోండి, మనం చాలా అనుభవించిన తర్వాత ఆయన మన దగ్గరకు వస్తాడు. హల్లెలూయా. అందుకని అప్పటిదాకా మనం ఉండదు. అయితే దేవుడు మనల్ని రక్షించాలంటే ఆయన ప్రణాళికలో మనం ఈ విధంగా ఆయన మనల్ని రక్షించాలి అనుకుంటే ఈ రెండు విధానాలు ఆయన మన జీవితంలో అప్లై చేస్తాడు. అయితే ఈ యొక్క వ్యాధి కలిగినటువంటి వాడు రోగముతో వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. వాడిని చూసేవాడెవడు కూడా లేడు. చూడండి, సాధారణంగా ఉన్నటువంటి మనిషి దగ్గరే బాగా వాసన వస్తుంది.
కదా. పొద్దున్నాక పనిచేసి లేకపోతే ఇంకేదో ఇంకేదో చేసి చెమట వాసన వస్తుంది. చెమట వాసన వచ్చేప్పుడు కాస్త 2 అడుగులు మనం వెనక్కి జరుగుతామా? జరుగుతామా? ఖచ్చితంగా జరుగుతాం. మరి ఏదన్నా వ్యాధి కలిగినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్తే ఎంత వాసన వస్తుంది మనకి కదా, చాలా వస్తుంది. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేము. ఆయన దగ్గరకు కూడా ఎవరు రాలేదు. హల్లెలూయా. ఆయన దగ్గర కూడా ఎవరు రాలేదు. ఆ వ్యాధి కలిగినటువంటి వ్యక్తి దగ్గరికి ఎవడు కూడా రాలేదు. ఎవడు ఆయన్ని ఆ కోనేట్లో దించడానికి ఎవడు కూడా లేడు. ఆ వచ్చిపోయే వాళ్ళని అయ్యా అయ్యా నన్ను కొంచెం దించండి అయ్యా, అయ్యా అయ్యా నన్ను దించండి అయ్యా, మీ దండం పెడతా, మీ కాళ్ళు పట్టుకుంటా బ్రతిమలాడుతున్నాడు. కానీ ఎవరు కోనేట్లో ఆయన్ని దించట్లేదు. హల్లెలూయా. మనుషుల్ని చూస్తూ ఉన్నాడు ఆయన. కనపడ్డ వాళ్ళందరినీ దించండి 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 అని కనపడ్డ వాళ్ళందరినీ కూడా అడుగుతున్నాడు. కానీ ఎవరు ఆయనకు సహాయము చేయట్లేదు. వ్యాధి కలిగి ఉన్నాడు, ఎవరి దగ్గరకు రావట్లేదు. ఈ రోజుల్లో ఉన్నటువంటి మనుషులు కూడా అంతే ఉన్నారు. ఈ రోజుల్లో ఉన్నటువంటి మనుషులు ఎలాగున్నారు? ఎలా ఉన్నారండి? అమృతమ్మ గారు ఎలా ఉన్నారు? ఎంత భయంకరంగా ఉన్నారంటే చాలా భయంకరంగా ఉన్నారు. అందుకనే మనము మనుషుల్ని ఎప్పుడు కూడా నమ్మొద్దు. మనుషుల్ని ఎప్పుడు కూడా మనం నమ్మొద్దు. ఎవరు నమ్మాలంటే దేవుణ్ణి మనము నమ్మాలి. అటు పోతూ ఉన్నటువంటి ప్రభుల వారు ఆయన దగ్గరకు వచ్చి, నీవు స్వస్థపరచబడ కోరుతున్నావా అంటే, అవునయ్యా, నేను ఆ కోనేట్లో దిగటానికి ఎవడు నాకు సహాయం చేయట్లేదు అని దేవుడితో మొరపెట్టుకున్నాడు ఆయన. దేవుడు అతని దగ్గరికి వస్తే అతనికి ఉన్నటువంటి బాధ మొత్తం కూడా దేవుడికి చెప్పాడు. నాలో ఏం బాధ లేదు, నాలో ఏ రోగం లేదు, నాలో ఎటువంటిది ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పలేదు ఆయన. ఆయనలో ఉన్నటువంటి బలహీనత ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా విప్పి, తన హృదయంలో ఉన్నటువంటి బాధను మొత్తం విప్పి ఎవరి దగ్గర పెట్టాడంటే దేవుని దగ్గర పెట్టాడు. హల్లెలూయా. మొత్తం ఎంత బాధ అయితే ఉన్నదో, ఎంత దుఃఖమైతే ఉన్నదో అదంతా కూడా ఎవరి దగ్గర పెట్టాడంటే దేవుని దగ్గర పెట్టాడు. 38 సంవత్సరాల నుంచి ఇదిగో రోజు ఇలాగనే జరుగుతుంది, నన్ను ఎవరు కూడా కోనేట్లో దించలేకపో, ఎవరు కూడా రావట్లేదు అని ఆయన బాధపడుతూ దేవుడి దగ్గర చెప్పుకుంటూ ఉన్నారు. వెంటనే దేవుడు ఆ బాధను విని, ఆయన యొక్క మొరను విని ఏం చేస్తాడంటే, నీవు స్వస్థపరచబడగోరుతున్నావు అంటే ఆయన అంటాడు, నేను కోరుతున్నాను, నేను స్వస్థపడటానికి నేను రెడీగా ఉన్నాను అని ఆయన అనగానే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నాడంటే, నీ పరుపుని ఎత్తుకొని నీవు నడువు అన్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటిదో చూడండి ఒకసారి. ఈ రోజుల్లో మనం కూడా ఎవరిని ఆశ్రయించాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. మనం ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని దేన్ని మనం ఆశ్రయించాల్సినటువంటి పని లేదు.
నేను ఈరోజు అన్నప్రసన్నకి వెళ్ళాను. అన్నప్రసన్నకి ఒక దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ ఏదో పెట్టుకున్నారట ముందే. పెట్టుకుంటేనే నన్ను రమ్మని చెప్పారు, నేను రానని చెప్పాను. హల్లెలూయా. ఏదో పెట్టుకున్న తర్వాత మేము ప్రార్థన పెట్టించుకొని మరలా అన్నప్రసన్న చేసుకోవాలి అని వాళ్ళు అన్నారు. నేను రానని చెప్పాను. ఎందుకు? అంత అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చేది నువ్వు. హల్లెలూయా. అది చాలా పెద్ద తప్పు, అది చేయకూడదు అసలు. అట్లా దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ లోకంలో నేను ఒక్కనే దేవుణ్ణి, ఎవడు కూడా లేడు. నువ్వు ఏదైనా బాధ అయినా నాతోనే పంచుకోవాలి, లేకపోతే నీకున్నటువంటి సమస్యలైనా నాతోనే పంచుకోవాలి. నీకున్నటువంటి వ్యధ, నీకున్నటువంటి దుఃఖం, నీకున్నటువంటి సంతోషం, ఆనందం అన్నీ నువ్వు నాతోనే పంచుకోవాలి. నువ్వు బయట వాళ్ళతో పంచుకుంటే, లేకపోతే మనుషులతో పంచుకుంటే, అధికారులతో పంచుకుంటే ఈరోజు వింటారు, రేపు దాన్ని వదిలేస్తారు. హల్లెలూయా. ఇల్లు కావాలని ప్రార్థన చేస్తున్నాం. కొన్నాళ్ళు ప్రార్థన చేసాం, రావట్లేదు అని వదిలిపెట్టి మనుషుల దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి, రాజకీయ నాయకులు పట్టుకొని అది చేసి ఇది చేసి అంత ఏదో మనం చేస్తాం. కానీ అది చివరికి వచ్చేసరికి ఏమైంది? ఫెయిల్ అయిపోతుంది. మనము మోకరించి ప్రార్థన చేస్తే, దేవుడితో చెప్పుకుంటే ఆ బాధ దేవుడి దగ్గర మొరపెట్టుకుంటే దేవుడే డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఇస్తాడు. మీరు ప్రార్థన చేయండి. హల్లెలూయా. నమ్మకముతో విశ్వాసముతో ప్రార్థన చేస్తే కనుక తిరగాల్సిన పని లేదు. ఆఫీసుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. వాడే వచ్చి డైరెక్ట్గా కొలతలు వేసుకుని పోయేటట్టుగా ఉండాలి. హల్లెలూయా. ఆ ప్రార్థన చేయాలి మనం. అందుకనే ఎవడు ఈ లోకంలో దేవుడు లేడు, నేను ఒక్కనే దేవుడు ఉన్నాను, ఏదైనా చేయాలంటే నేనే అని దేవుడు చెప్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి అటువంటి దేవుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మన బాధ, సంతోషము, దుఃఖము అన్నీ కూడా ఆయన దగ్గర మనం చెప్పుకుంటే ప్రతిదీ కూడా ఏం చేస్తాడంటే ఆయన నెరవేరుస్తాడు. దుఃఖం ఉంటే తీరుస్తాడు, బాధలుంటే తీరుస్తాడు, సంతోషం ఉంటే మనల్ని ఇంకా ఆనంద పెడతాడు. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకనే ప్రభుల వారిని మనం నమ్మాలి. ఆ వ్యాధి కలిగినటువంటి వాడు దేవుడి మాటలు వినగానే, దేవుడితో చెప్పగానే దేవుడు ఏం చేశాడంటే అతనిని స్వస్థపరచబడ్డాడు. ఏం చేశాడు? స్వస్థపరచాడు ఆయన. మనం ఆ విధంగా మనం ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. హల్లెలూయా. అలాగనే మనం అందరం కూడా ఎప్పుడైనా సరే ఉండాలి. ఈరోజు నన్ను రమ్మన్నారు. రమ్మంటే నేను ప్రార్థన వాక్యం ఏమి చెప్పను, కానీ కేవలం ప్రార్థన చేస్తానని చెప్పాను. లేదు లేదు, మీరు వాక్యం చెప్పాలి అని నన్ను రమ్మని చెప్పారు.
సరే అన్నట్టుగా ఇంకొక అయ్యగారు నేను వెళ్ళాను. ప్రార్థన జరిగింది. నన్ను వాక్యం చెప్పమన్నారు. ఏం చెప్పాను నేను వాక్యం ఆడ? హల్లెలూయా. ఏం చెప్పాను? చెప్పడానికి ఏమీ లేదు, అంతా అయిపోయింది.
ముందే అయిపోయింది. ముందే అయిపోయింది.
అలాగే అది అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వచ్చి అయ్యా ప్రార్థన చేయాలంటే మనం ఏం చేస్తాం? అది ఎప్పుడైనా తప్పు, అట్ట అవుద్ది, అట్ట అసలు చేయకూడదు కూడా. దేవుడితోనే మొదలు పెట్టాలి ఏదైనా సరే. మొదటి దినం నీవు మంచం మీద నుంచి కాలు కింద పెడుతుంటే కింద పెట్టినప్పుడే దేవుడితో మొదలు పెట్టాలి. మరలా మంచం మీద నుంచి రాత్రిపూట పడుకునేటప్పుడు నేల మీద నుంచి కాలు మంచం మీద పెడుతుంటే ఏం చేయాలి? ముగించాలి. ప్రార్థనతో మొదలు పెట్టాలి, ప్రార్థనతో ముగించాలి. అలా చేస్తే జీవితంలో ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసేటువంటి అవకాశము జీవితంలో రాదు. ఎట్లా ఉంటుందో తెలుసా? మనకు 60 సంవత్సరాలు వచ్చినా 70 సంవత్సరాలు వచ్చినా కూడా టకా టకా 20 గుంజీలు తీసేటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాడు దేవుడు. అర్థమైందా? అర్థమైందా మీకు? నొప్పులు ఉండవు. ముసలోళ్ళు 80 సంవత్సరాలు 20 సంవత్సరాలు గుంజీలు తీయమనండి, తీస్తారా? ఇట్లా కూర్చొని లేస్తారా?
మీరే గొప్ప ఫాదర్ ఖాళీ పెద్దోళ్ళు తీసింది అయ్యగారు.
హల్లెలూయా.
పెద్దోళ్ళు తీసింది.
అది అలాగన దేవుడు మంచి ఆరోగ్యాన్ని మనకు దయచేస్తూ ఉంటాడు. కనుక మనము ఎవరిని నమ్ముకోవాలి అంటే దేవుణ్ణి మనము. హల్లెలూయా. ఎవరి దగ్గరికి పోవాల్సినటువంటి అవసరత.